జగన్మోహన్ గారి యొక్క పిలుపు, యుద్ధానికి సిద్ధమా అని ఇచ్చిన పిలుపుకు సిద్ధమై ఈ యొక్క నెల రోజులు కూడా ప్రచార కార్యక్రమంలో నాతో పాటు గట్టిగా కష్టపడి, మరి నిన్నటి రోజు జరిగినటువంటి ఎన్నికల్లో మన కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా యూత్ అడ్డు వేసేసారు. అలాగే పోలింగ్ బూత్ల వద్ద, అట్లాగే పోలింగ్ ఏజెంట్లు ఎంత ప్రలోభాలు వచ్చినా, ఎంత ఒత్తిడి వచ్చినా కూడా యుద్ధంలో నిలబడి కార్యక్రమాన్ని ముగించినటువంటి ఎన్నికల ఏజెంట్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మనందరం కూడా ఇంత ఐక్యత కలిగి ఈ ఎన్నికల కార్యక్రమంలో మనము విజయం సాధించే దిశగా ముందుకు వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. కొంతమంది మనలో గాయపడ్డారు. వారిని కూడా నేను తొందరలో పరామర్శిస్తాను. వారు త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరొకసారి ఎన్నికలను విజయవంతంగా ముగించి నాతో పాటు నాకు అన్ని రకాలుగా సహకారం అందిస్తూ అన్ని రకాలుగా కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకు, మా నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్.